ప్రాచీన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలలో ఒకటి ఏరువాక కార్యక్రమం. ఈ పండుగకు పూర్వం నుండి ఎంతో విశిష్టత ఉంది. రైతులకు అత్యంత ప్రాముఖ్యమైన పండుగగా దీనిని చెప్పుకుంటారు. వర్ష ఋతువు ఆరంభంలో జ్యేష్ఠ పూర్ణిమ నాడు జరుపుకునే ఏరువాక కార్యక్రమంపై VBC news అందిస్తున్న ప్రత్యేక కథనం. అన్నదాతలు అత్యంత వైభవంగా జరుపుకునే పండుగ ఏరువాక పౌర్ణమి. ప్రతి ఏటా జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి నాడు జరుపుకునే ఈ పండుగను రైతులు అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఏరు అంటే ఎద్దులను కట్టి దున్నడానికి ఆరంభమని చెబుతారు. వర్ష ఋతువు ఆరంభం కాగానే జ్యేష్ఠ పూర్ణిమ నాడు కర్షకులు ఉదయమే ఎడ్లను కడిగి కొమ్ములకు రంగులు పూసి గజ్జెలు గంటలతో అలంకరించి ఎడ్లను కట్టే కాడిని ధూపదీప నైవేద్యాలతో పూజించడం పరిపాటి. కాడెద్దులకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఎద్దులకు భక్ష్యాలు తినిపిస్తారు. పొలాలకు వెళ్లి భూతల్లికి పూజలు నిర్వహిస్తారు. ఏరువాక రోజున ఆడపడుచులు పుట్టింటికి వస్తారు. ఏరువాక పౌర్ణమి రోజునే ఇళ్లల్లో పనిచేసే జీతగాళ్ల సంవత్సరం ముగిసి కొత్త సంవత్సరం మొదలవుతోంది. ఈ ఏరువాక పండుగ అతి ప్రాచీనమైంది. పూర్వం శ్రీకృష్ణ దేవరాయ సార్వభౌముడు రైతన్నల కృషిని అభినందించి తగిన రీతిలో రైతు సోదరులను ప్రోత్సహించినట్లు పురాణాలు చెబుతున్నాయి. అలాగే శుద్ధాధన మహారాజు ఆనాడు కపిలవస్తులో లాంఛనంగా ఈ ఏరువాకను ప్రారంభిస్తూ ఒక బంగారు రంగు నాగరిని కర్షకులకు అందించినట్లు చరిత్ర చెబుతోంది. ఒకప్పుడు ప్రతి సంవత్సరం కనిపించే ఈ సాంప్రదాయ పండుగ ఇప్పుడు మెల్లగా కనుమరుగవుతోంది. ఏరువాక పౌర్ణమి రోజు రైతులు వ్యవసాయ పనిముట్లను అన్నిటినీ కడిగి శుభ్రం చేసి పసుపు కుంకుమ అద్ది పూజిస్తారు. పశువులను అలంకరిస్తారు. రైతులందరూ ఒకేసారి వ్యవసాయ పనులను ప్రారంభించే విధంగా ఏరువాకను వర్ణిస్తారు. జ్యేష్ఠ మాసంలో మొదలయ్యే నైరుతి ఋతుపవనాల ప్రభావం ఇంచుమించు దేశమంతటా ఒకేలా ఉంటుంది. దేశంలో దాదాపు ఎనభై శాతం వర్షపాతం నైరుతి వల్లే కలుగుతోంది. కాబట్టి ఈ ఏరువాక పౌర్ణమిని దేశమంతటా ఘనంగా జరుపుకుంటారు. ఈ సందర్భంగా గండేపల్లిలో ఏరువాక పౌర్ణమి అధికారులు నిర్వహించారు. గండేపల్లి నుండి ఎన్టీ రాజాపురం వెళ్లే రహదారి పొలంలో ఏడీఏ నాగకుమార్ భూమి పూజ చేశారు. నాగకుమార్ మాట్లాడుతూ జగ్గంపేట సబ్ డివిజన్ పరిధిలో ఏరువాక పౌర్ణమికి గండేపల్లిలో శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. భూమి పూజ, కాడి పూజ చేయడం జరిగిందన్నారు. ఏరువాక పౌర్ణమి నాడు రైతులు పనులు ప్రారంభిస్తారన్నారు. పంటలు సుభిక్షంగా పండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని నాగకుమార్ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట, గండేపల్లి వ్యవసాయ అధికారులు రెడ్ల శ్రీరామ్, కె విశ్వనాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఏరువాక పౌర్ణమి సందర్భంగా మనం భూమి పూజ చే ప్రారంభంతో వ్యవసాయ పనులన్నీ కూడా శ్రీకారం చుట్టున్నామండి. గండేపల్లి మండలం, మళ్ళీ జగ్గంపేట, ఏలేశ్వరం, పత్తిపాడు మన సబ్ డివిజన్కి ఈ భూమి భూమి పూజ శ్రీకారం చుట్టామండి. అంటే పంటలు సుభిక్షంగా పండి రైతులందరూ కూడా సౌభాగ్యంతో ధనధాన్యాలతో వృద్ధి చెందాలని ఈ భూమి భూమి పూజ, కాడి పూజ కూడా చేయటం జరిగిందండి. ఇది అంతా కూడా రైతులు సుభిక్షంగా ఉండాలని ఆశయంతో ఈరోజు ఏరువాక పౌర్ణమి చేయడం జరుగుతుంది. డిపార్ట్మెంట్ తరఫున గండేపల్లి ఏవో గారు, జగ్గంపేట ఏవో గారు, వీళ్ళందరూ మన స్టాఫ్ అందరూ రైతాంగంతో కలిపి ఈ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందండి.